ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన 15వ ఆర్థిక సంఘం నిధులు 46 లక్షల రూపాయలతో నూతనంగా కొనుగోలు చేసిన మీడియం సైజ్ కంపెక్టర్ను మేయర్ నూర్జహాన్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. బుధవారం ఉదయం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నూతనంగా కొనుగోలు చేసిన కంపెక్టర్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని చెప్పారు. పారిశుధ్య పనులు మెరుగుపరిచే చర్యల్లో భాగంగా సర్కిల్స్ వారీగా అవసరమైన పనిముట్లను గుర్తించి వాటిని కార్పొరేషన్కు సంబంధించిన వివిధ రకాల నిధులతో కొనుగోలు చేయడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన 15వ ఆర్థిక సంఘం నిధులు 46 లక్షల రూపాయలతో మీడియం సైజ్ కంపెక్టర్ను కొనుగోలు చేసి ప్రారంభించడం జరిగిందని అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న 50 డివిజన్లో 16 సర్కిల్స్లో ఉన్న చెత్తను డంపింగ్ యార్డుకు తరలించడానికి 17 ట్రాక్టర్లు, 8 కంపెక్టర్లు ఉపయోగిస్తున్నామని అన్నారు. అంతేకాకుండా డోర్ కలెక్షన్కు సంబంధించి సరిపడా సిబ్బంది, వారికి సరిపడా పుష్ కార్ట్స్, డస్ట్బిన్స్, డంపర్ బాక్స్లు ఉన్నాయని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. శానిటేషన్ విషయంలో ప్రజల నుండి పూర్తి సహకారం ఉండాలని, డోర్ కలెక్షన్కు వచ్చిన శానిటేషన్ సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త వేర్వేరుగా అందించాలని మేయర్ నగర ప్రజలను కోరారు. రోడ్ల మీద, డ్రైనేజీల్లో చెత్త వేయకూడదని, ప్రజల నుండి ఇటువంటి సహకారం ఉన్నప్పుడు శానిటేషన్ను పూర్తిగా మెరుగుపరచుకోవడం జరుగుతుందని మేయర్ తెలిపారు. నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను వసూలు చేయడం మానేశామని, అయితే అప్పుడు ఉపయోగించిన క్లాప్ వాహనాల కారణంగా నెలకు 40 లక్షల రూపాయలు అధికంగా మున్సిపల్ కార్పొరేషన్కు భారం అవుతుందని చెప్పారు. అందువలన క్లాప్ వెహికల్స్ ఆపేశామని, వాటి స్థానాల్లో మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన ఆర్థిక సంఘం నిధులతో 15 కొత్త ట్రాక్టర్లు కొనుగోలు చేస్తున్నామని అన్నారు. ప్రతిరోజు నగర కార్పొరేషన్కు వచ్చే 103 టన్నుల చెత్తను ఉన్న కంపాక్టర్ల ద్వారా డంపింగ్ యార్డుకు 2 ట్రిప్పులు తరలించడం జరుగుతుందని, అయితే డంపింగ్ యార్డులో గతంలో 50,000 మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోవడం కారణంగా 36 ఎకరాల డంపింగ్ యార్డు పూర్తిగా నిండిపోయిందని అన్నారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సహకారంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభితో మాట్లాడి ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఆ చెత్తను అక్టోబర్ 2వ తేదీ నాటికి క్లియర్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME Surendrababu, DE Razak, AE Sai, superintendent Sirajuddin, deputy mayor Vandanala Durga Bhavani Srinivas, corporator Sabbana Srinivasarao, పలువురు శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
15వ ఆర్థిక సంఘ నిధులతో 46 లక్షల రూపాయలతో మరి మీడియం సైజు కాంపాక్టర్ని కొనుగోలు చేసి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి పారిశుద్ధ్య పనులను మెరుగుపరిచే చర్యల్లో భాగంగా ఏదైతే అవసరమైనటువంటి వాహనాలు కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, కాంపాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మన ఏలూరు నగరంలో 50 డివిజన్లకు కూడా మాది 16 సర్కిల్స్కి సంబంధించి మరి 17 ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే మరి 8 కాంపాక్టర్స్ ద్వారా మరి డంపింగ్ యార్డ్కి చెత్తని తరలించేందుకు వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే అన్నీ కూడా ఏదైతే ఇంటి ఇంటికి చెత్త సేకరణకి సంబంధించి కూడా డస్ట్బిన్స్ కానివ్వండి, అలాగే పుష్ కార్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవ శాసనసభ్యుల వారు కానీ మేము కానివ్వండి, మరి పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచే చర్యల్లో భాగంగా అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా కొనుగోలు చేసి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మరింతగా ఇవన్నీ కూడా శానిటేషన్ పనులన్నీ కూడా మరి పూర్తిగా మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటికి డోర్ కలెక్షన్కి వచ్చినప్పుడు కూడా తడి చెత్త, పొడి చెత్త కూడా మరి వచ్చినటువంటి వారికి అందించాలి. అలాగే రోడ్ల పైన డ్రైన్లు కానివ్వండి, రోడ్ల పైన కానీ ఎక్కడా చెత్త వేయకుండా మరి ప్రజలు పూర్తిగా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం స్థానికంగా మన ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, మన మేయర్ గారు శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారు, అదేవిధంగా ఇతర కార్పొరేషన్ ఉన్నటువంటి సభ్యులందరి యొక్క సహకారంతో కొత్తగా మన పోనంగి రోడ్లో ఉన్నటువంటి కంపోస్ట్ యార్డ్లో ఉన్నటువంటి లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో సుమారుగా ఇంకా ఒక 50 మెట్రిక్ టన్నుల వరకు కూడా 50,000 మెట్రిక్ టన్స్ వరకు కూడా చెత్త ఇంకా కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి ఉంది. దాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారిని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారిని రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు, మేయర్ గారు మన కార్పొరేషన్కి ఆహ్వానించి ఒక మీటింగ్ పెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ చైర్మన్ గారి యొక్క సహకారంతో రాబోయే 4-5 రోజుల్లో ఒక కొత్త ఏజెన్సీ ద్వారా ఈ పోనంగి కంపోస్ట్ యార్డ్లో ఉన్నటువంటి లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేయడానికి ఒక కొత్త కొత్త ఏజెన్సీ వారు వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అక్టోబర్ 2వ తారీఖు నాటికి పోనంగిలో ఉన్నటువంటి కంపోస్ట్ యార్డ్ల మొత్తాన్ని కూడా ఈ ఉన్నటువంటి లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసి 36 ఎకరాల సైట్ రికవరీ చేయడం కోసం యంత్రాంగం అంతా కూడా ప్రయత్నిస్తూ ఉంది. దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మేయర్ గారికి, నగరపాలక సంస్థ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గతంలో మనకి ప్రతి ఇంటికి 1 రూపాయి చొప్పున కలెక్ట్ చేస్తా ఒక 60 క్లాప్ ఆటోలు చెత్త కలెక్ట్ చేయడానికి ఉండేవి. అయితే నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రాంగుతోటే ఆ చెత్త పన్నును రద్దు చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతోటి పన్ను రద్దు చేయడంతో ఆ క్లాప్ ఆటోల ద్వారా కార్పొరేషన్కి నెలకి 40 లక్షల రూపాయల దాకా సుమారు బర్డెన్ పడుతుందని చెప్పి ఉద్దేశంతో ఆ క్లాప్ ఆటోలను తొలగించి వాటి ద్వారా మనం ఈ పుష్ కార్ట్స్, అదేవిధంగా కాంపాక్టర్స్, ఇతర వాహనాలతోటి కలెక్ట్ చేద్దామని చెప్పి ఒక ఆలోచనతోటి ఆర్థిక భారం తగ్గిద్దామని చెప్పి అనుకోవడం జరిగింది. రీసెంట్గా 15వ ఆర్థిక సంఘం నిధులతోటి మరొక కొత్తగా ఒక 15 ట్రాక్టర్లు కూడా కొనడానికి సమాయత్తమవుతూ ఉన్నాము. ఈ కొత్తగా వచ్చినటువంటి వాహనాలతోటి పట్టణంలో ఉన్నటువంటి శానిటేషన్ మొత్తాన్ని కూడా ఏదైతే తడి చెత్త, పొడి చెత్త కింద కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ కావచ్చు, ఇతరత్ర అవసరాల మొత్తానికి కూడా వీటిని వాడటం జరుగుతుంది.